jangareddigudemలో వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ ఎమ్మెల్యే రోషన్ కుమార్ కు ఘన స్వాగతం పలికారు. పూల బుకేలు అందజేశారు. పూల దండలతో ఘనంగా సత్కరించారు. పలువురు శాలువాలు వేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఆలయ అర్చకులు రమణ ఆధ్వర్యంలో కైంకర్యాలు చేశారు. అనంతరం ప్రతి శుక్రవారంలో భాగంగా నిర్వహించే అన్నదాన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఆయన చేతుల మీదుగా వడ్డన చేశారు. అనంతరం జాతిపిత మహాత్మా గాంధీ, అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలదండలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మహంకాళి రామ్మోహన్ రావు, టీవీఏ రామతారకం, మాతు రాజా, కర్పూరం కృష్ణ, దారా సత్యనారాయణ, వందనపు వెంకటేశ్వరరావు, నాగసూరి వీర వసంత్ కుమార్, సీనియర్ నాయకులు మండవ లక్ష్మణరావు, పరిమి సత్యనారాయణ, పట్టణ టీడీపీ అధ్యక్షులు రావూరి కృష్ణ, కార్యదర్శి తూటికుంట రాము పాల్గొన్నారు. jangareddigudemలో ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు తక్కువ ధరలకే బియ్యం, కందిపప్పు విక్రయించే కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. రైస్ మిల్లర్స్ అసోసియేషన్, కిరాణా వర్తక సంఘం సభ్యులు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. పూలదండలు వేసి సత్కరించారు. ఎమ్మెల్యే చేతుల మీదుగా స్టాక్ పాయింట్ ను ప్రారంభించారు. కేజీ స్టీమ్ బీపీటీ సోనా మసూరి నలభై తొమ్మిది రూపాయలు, పచ్చి బీపీటీ సోనా మసూరి నలభై ఎనిమిది రూపాయలకి విక్రయించనున్నట్లు తెలిపారు. అదేవిధంగా బహిరంగ మార్కెట్లో కంటే తక్కువ ధరకే కందిపప్పు అమ్ముతున్నట్లు తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో టీడీపీ నాయకులతో పాటు రైస్ మిల్లర్స్ వందనపు వెంకటేశ్వరరావు, కర్పూరం కృష్ణారావు, దారా సత్యనారాయణ, వందనపు రాజేంద్ర, కిరాణా వర్తక సంఘం అధ్యక్షులు ఉప్పల గంగాధర్, కార్యదర్శి కొల్లేపర ఆనంద్, సొలస శ్రీనివాస్, నాయకులు మండవ లక్ష్మణరావు, పరిమి సత్తిపండు, రావూరి కృష్ణ, తూటికుంట రాము, ఇనగడప రామాంజనేయులు, తెలగరపు జ్యోతి, పగడం సౌభాగ్యవతి, గుమ్మడి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు jangareddigudemలో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ లో మరి ఎన్డీఏ ప్రభుత్వం కందిపప్పు బియ్యం పంపిణీ విషయంలో మరి ధరలు ఎక్కువగా ఉండడం వల్ల ప్రత్యేక కౌంటర్లు పెట్టి కందిపప్పు బియ్యాన్ని పంపిణీ చేయడం జరిగింది. ఆ క్రమంలో ఈ రోజు ఉదయం చింతలపూడిలో ఈ పంపిణీ ప్రోగ్రామ్ ని లాంచ్ చేశాము. మరి ఇప్పుడు jangareddigudemలో చేయడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వంలో నిత్యావసర సరుకులు ధరలు ఆకాశాన్ని అంటాయి, అది అందరికీ తెలిసిన విషయమే. మరి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నమాట ప్రకారంగా నిత్యావసర సరుకులు ఏవైతున్నాయో కందిపప్పు గత ప్రభుత్వంలో వైసీపీలో చూసినట్లయితే నూట ఎనభై ఐదు రూపాయలు కేజీ ఉండేది. ఇప్పుడు మరి ఎన్డీఏ టీడీపీ ప్రభుత్వంలో నూట అరవై రూపాయలకి ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. అంటే పాతిక రూపాయలు తేడా తగ్గించి ధర మరి పేదలకి క్వాలిటీ కందిపప్పుని బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అలాగే బియ్యం చూసుకుంటే గత వైసీపీ ప్రభుత్వంలో కేజీ యాభై ఐదు రూపాయలు ఉంటే మరి ఈనాడు ఎన్డీఏ ప్రభుత్వంలో దాన్ని గ్రేడ్ వన్ బియ్యాన్ని కేవలం నలభై తొమ్మిది రూపాయలకే మరి ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజలు మరి మీరు తినే ఆహారం కూడా ఆరోగ్యంగా ఉండాలి, సరసమైన ధరకి క్వాలిటీ నిత్యావసర నిత్యావసర సరుకులు రావాలని చెప్పి ప్రభుత్వం ఒక మంచి పథకాన్ని ప్రవేశపెట్టింది. దీన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఆరోగ్యంగా ఉండి మరి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న rice millers association, Telugu Desam, Janasena, B J P party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మీడియా మిత్రులకి అందరూ కూడా నా యొక్క ధన్యవాదం. Thank you.
Sir, ఈ కౌంటర్ కంటిన్యూ ఉంటుంది సార్?
కంటిన్యూ ఉంటుంది. కౌంటర్స్ కూడా మరి పెంచ పెంచుతున్నారు. చింతలపూడిలో మార్నింగ్ ఓపెన్ చేసింది, అతను వచ్చేసి నాలుగు కౌంటర్లు పెట్టాడు మొత్తం. సో మెయిన్గా ఏంటంటే వైసీపీలో వాళ్ళు చేసిన పని చాలా చిన్నది, కానీ ప్రచారం ఎక్కువ చేసుకునేవాళ్ళు. సో టీడీపీ ఏంటంటే ఎప్పుడు పనులు బాగా చేస్తుంది, కానీ మేము ప్రచారం తక్కువ చేసుకుంటాం. సో దానికోసమని నేను నా పర్సనల్గా బ్రాండింగ్ పెట్టి మరి ప్రజలకి ఈ విషయం తెలియాలని చెప్పి మేము పాంప్లెట్స్ అన్ని కూడా చేసి ఇంటికి పంపడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చాలా మంచి స్కీమ్ ఇది. నేను చూసే కూడా సార్టెక్స్ ఉంది పప్పు, మంచి కలర్ కూడా ఉంది. ఆ మరి ట్వంటీ ఫైవ్ రూపీస్ తగ్గించి ఇస్తుంది. రైస్ కూడా మంచి గ్రేడ్ అది. సో ఇవి ప్రజలు డెఫినెట్గా యూజ్ చేసుకొని కోవాలని కోరుకుంటున్నాను.
ఇంకేమైనా ఇస్తారు సార్ దీంతో పాటు?
I mean ఇప్పటికైతే ఈ రెండు నిత్యావసర సరుకులు. మరి ఇంకా సివిల్ సప్లైస్ విషయంలో మరి ఎటువంటి యాక్షన్ తీసుకుంటూ తెలియదు, బట్ దీంతో స్టార్ట్ చేశారు. ఇప్పుడు
సార్, ఇప్పుడు మిగతా రెండు మండలాల్లో.
ఇది దాన్ని గవర్నమెంట్ ఫండ్స్తో బిల్డింగ్ కూడా చేశారు, కానీ తర్వాత దాన్ని ఏమీ పట్టించుకోలేదు.
ప్రభుత్వంలో ఎటువంటి ఇనిషియేటివ్స్ తీసుకున్నారో మధ్యలో ఆగిపోవడం జరిగిందో అవి రివ్యూ చేసి మరి ప్రజలకి అలాగే వినియోగదారులకి ఏదైతే బెనిఫిట్ ఉంటుందో దాని విషయంలో తప్పకుండా ముందుకు తీసుకెళ్తామని చెప్తున్నాను. ఓకే, thank you అండి.